ఓం మహామంగళదేవతాగురుభ్యో నమః. అయం ముహూర్తస్ముహూర్తోస్తు దేవతో దేవస్థానం స్వరూపావశోదంతే స్థానమందిరేషు ధామామేకం వాగస్వాసైతో ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రం చాగ్నిరాష్ట్రం ధారయదాం ధ్రువం సుముహూర్తోస్తు పరిశ్రమస్తు ఆగమార్థం దేవానాం గమనార్థం రక్షాం గంగా శ్రీ విఘ్నేశ్వర మహామంగళ లోకమాత పోచమ్మదేవతాయ నమో నమః. విశ్వేశ్వరకోరాయ ధ్యాయ వర్తమానస్య ఆత్మనే మేరోపశ్చిద్భాగే శ్రీ ఈశాన్య ప్రదేశే శ్రీ లోకమాత పోచమ్మతల్లి దివ్య సన్నిధే నాస్తి వర్తమాన హరిత చాంద్రమానేన ప్రభావాది క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్షతిలో శ్రావణమాసే బహుళపక్షే దశమ్యాయాం శుభవాసే శుభనక్షత్రే శుభయోగే శుభగణే ఏవం విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం యజమానస్య యజ్ఞపాల బ్రహ్మసగోత్రోద్భవస్య యజ్ఞపాల బ్రహ్మసగోత్రోద్భవస్య రఘుచంద్ర నామధేయస్య జ్యోతి నామధేయస్య అజయ్ నామధేయస్య అనుష నామధేయస్య సహ కుటుంబ సంపూర్ణ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన ఉద్యోగ వ్యాపార వ్యవహార ఉద్యోగ పదవి ఆరంభ వ్రతాంశ కరిష్యే.
అస్మాకం యజ్ఞపాల బ్రహ్మర్షి యజ్ఞపాల బ్రహ్మర్షి రఘుచంద్ర జ్యోతి అంజని అనూష
మహామంగళ స్థాపయామి పూజయామి నమస్కరోమి. మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాలక్ష్మి లోకమాదేవతాయ నమో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. మంగళ నీరాజనం దీపం దర్శయామి. లోకమాత పోచమ్మ తల్లికి.
ప్రేమే దాసోక్షర్తంతపుత్రికావృత ప్రతిష్పదక్షత ప్రాచ్యతః. లోకమాత భగవదాభ్యో నమః. ఓం అగ్రస్త్రాంధ్రప్రాణ్యామం చంద్రారత్నాజ్ఞాపవేదమరోగవేదమాయుష్మాన్ శ్రీ విజ్ఞాపవేదమోస్తేజః విజ్ఞాపవేదం ధారయామి. తదంగ నూతన వస్త్ర అలంకారార్థం వస్త్రయుగ్మాం సమర్పయామి. చిత్రపట ఉపమానం సమర్పయామి. లోకమాత భూతదేవతాయ నమః.
వార్షికోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రచార రథాన్ని Jagtial sub divisional police officer Shri ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినారు. వారికి ఆలయ పక్షాన స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాము.
ఓం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం ప్రచార గత ప్రారంభం సుముహూర్తోస్తు.
భక్తులందరికీ తెలియజేయదమనగా శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయం అరవై రెండవ వార్షికోత్సవం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ ద్వాదశి అనగా తేదీ ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నుండి తేదీ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు అత్యంత వైభవంగా ఆబాల గోపాల జనమును కాపాడుటకు పోచమ్మ తల్లిగా అవతరించింది. ప్రోచు ప్లస్ అమ్మ, కాపాడే తల్లి అని అర్థం. జాతి, మత, కుల, లింగ భేదం లేకుండా పోచమ్మ తల్లిని ఆరాధించవచ్చును. పండితుడు, పామరుడు, పెద్ద. తేదీ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు మహిళలు సుహాసినులచే సామూహిక కుంకుమార్చన శ్రీ అంగడి మఠం భువనేశ్వర్ గారి ఆధ్వర్యంలో జరపబడుతోంది.
గల లోకమాత పోచమ్మ తల్లి అరవై రెండవ వార్షికోత్సవాల్లో ముప్పై తేదీ ప్రారంభమై రెండవ తేదీ నాలుగవ నాలుగు గంటలకు ముగింపు కార్యక్రమం జరుగుతుంది. ఫస్ట్ మొదటి రోజు మన గౌరవనీయులు ఆర్డీఓ గారు కరపత్రాలు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ రెండవ రోజు ఈ రోజు మా గౌరవనీయులు డిఎస్పీ గారు రవిచంద్ర సార్ గారు వారు ఇచ్చేసి ప్రచార రథాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇది మా లోకమాత తల్లి ఇచ్చినటువంటి ఆశీర్వచనం కనుక కావున భక్తులందరూ, అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉత్సవాల్లో పాల్గొని తప్పనిసరిగా అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాము. మేము కోరగానే ఎన్ని పనులున్నా మా డిఎస్పీ గారు మాకు టైం ఇచ్చినందుకు ఆలయ కమిటీ పక్షాన స్పెషల్గా ధన్యవాదాలు.
శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయం అరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ప్రచార రథ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించిన ఆలయ కమిటీ బాధ్యులు మరియు అయ్యగారులు మరియు పుర ప్రముఖులందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడికి రావడం ఇది మొదటిసారి. ఇది చాలా బ్రహ్మాండమైన ఒక గుడి ఇది. దీన్ని ఈ ఉత్సవాల్లో భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని.